Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఊరందరికీ శకునం చెప్పిన బల్లి కుడితే కుండలో పడి సచ్చింది అన్నట్టుంది అవ్వారం అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా world famous astrologer Venu Swamy uncle గురించి. శుభమా అని ఏ సెలబ్రిటీ అయినా పెళ్లి చేసుకోబోతుంటే చాలు, జాతకాలు చెప్తాం బాబు జాతకాలు చెప్తాం అంటూ ఒక వైట్ బోర్డు బ్లాక్ మార్కరు తీసుకొచ్చి అష్టగ్రహ కూటమి సృష్టికర్తలాగా బోర్డు మీద సోలార్ సిస్టమ్ గీసి, ఇదిగో ఈ గ్రహం ఇక్కడ ఉండడం వల్ల ఈ హీరో అనియా పెళ్లి చేసుకున్న సుఖంగా ఉండడు, ఇదిగో ఈ గ్రహం యొక్క అనుగ్రహం లేకపోవడం వల్ల ఈ హీరోయిన్ అకియా పెళ్లి ఫెటాకులే అని అందరినీ భయపెట్టేస్తూ దానికి పరిష్కారం కావాలంటే తన దగ్గరకు వచ్చి గ్రహాలకు అనుగ్రహ పూజలు చేసుకోవాలి అన్నట్టుగా ఇండైరెక్ట్గా మెసేజ్ ఇస్తూ ఉంటాడు. అలా చేస్తే ఆ గ్రహాల ఆర్బిట్స్ని తన స్వహస్తాలతో మార్చి వాటి రొటేషన్ని తిప్పి వీళ్ళకు అనుకూలంగా తిరిగేలా చేస్తాను అని వేణుస్వామి అంకుల్ చెప్తూ ఉంటాడనమాట. అసలు జ్యోతిష్య శాస్త్రానికి ఉన్న ప్రాశస్త్యం ఏమిటి, వేల సంవత్సరాలుగా ఆ శాస్త్రం గొప్పతనం ఏమిటి, ఈ వేణు అంకుల్ చెప్పే లండాస్ థియరీలు ఏమిటి అని నిగ్గదీసి అడుగుతున్నారు ట్రేడ్ పండితులు. ఎవరైనా తమ జాతకం చెప్పమని సంప్రదిస్తే నాలుగు గోడల మధ్యన మాత్రమే చెప్పి పంపే సబ్జెక్ట్ అది. అలాంటిది ఎవరి జాతకం పడితే వాళ్ళది చెప్పేస్తా అంటూ ట్యాంకులోంచి బయటపడ్డ హిప్పోపొటమస్ లాగా డ్యాన్సులు కట్టేయడం ఏమిటి అనేది ట్రేడ్ పండితుల వాదన. అసలు ఈ వేణు అంకుల్ క్రెడిబిలిటీ వైసీపీ ఓటమితోనే దొబ్బింది. జగనన్నయ్య దగ్గర దండిగా ప్యాకేజ్ దొబ్బి జనాన్ని వైసీపీకి ఫేవర్గా బ్రెయిన్ వాష్ చేయడానికి శత విధాలా ట్రై చేశాడు ఈ వేణు అంకుల్. పోలింగ్ ముందు రోజు వరకు కూడా ఈ అంకుల్ చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. జగనన్నయ్య మళ్ళీ సీఎం అవ్వకపోతే నవగ్రహాలు తిరగడం ఆపేస్తాయి, ఇదే నా శపథం అంటూ బిల్డప్లు కొట్టాడు. కట్ చేస్తే జగనన్నయ్యకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా బెంగళూరు చెక్కేశాడు. అది వేణు అంకుల్ జ్యోతిష్యం పవర్. నిజానికి ఇక్కడ జ్యోతిష్య శాస్త్రాన్ని తప్పుపట్టడానికి లేదు. ఈ వేణు అంకుల్కి జ్యోతిష్యం రాదు బొంగు రాదు అనేది వాస్తవ నిజం అన్నమాట. అలా వైసీపీకి భజన చేసినందుకు ఎల్లో మీడియా వారు ఈ వేణు అంకుల్ పైన బాగా పగబట్టేశారు. ఇక ఇప్పుడు అధికారం వచ్చేసరికి వేణు అంకుల్కి వెరైటీ టార్చర్ చూపించే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాంలో భాగంగా మహామూర్తి అంకుల్ మన వేణు అంకుల్ అక్రమాలు మోసాలు దందాలు అన్నీ బయట పెట్టేస్తా అంటూ రోజుకొక ప్రోగ్రాం చేసి వేణు అంకుల్ పరువు తీస్తున్నాడు. దీంతో డ్యామేజింగ్ కంట్రోల్ కోసం సతీ సమేతంగా బయటకు వచ్చిన వేణు అంకుల్ నన్ను మహామూర్తి అంకుల్ ఐదు కోట్లు డిమాండింగ్ చేసేస్తున్నాడు, బ్రాండింగ్ వస్తువులు తప్ప నార్మల్ వస్తువులు వాడని నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాను, ఇక మాకు ఆత్మహత్యే శరణ్యము అంటూ సిత్తూరు నాగయ్య లెవెల్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చాడనమాట. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు మొన్నటిదాకా దుబాయ్ నల్ల కళ్ళద్దాలు, గోవా బీచ్ వేరేసుకుని యో యో మ్యాన్ అంటూ హోయలు పోయిన ఆ వేణు అంకులేనా ఈ వేణు అంకుల్? అయ్యయ్యో హతవిధి, ఊరందరికీ జాతకాలు చెప్పే అంకుల్ తన జాతకం చూసుకోలేదే, ఇది ఎక్కడి దారుణ పరిణామం అంటూ తెగ బాధపడినట్టు నటిస్తున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.